నమస్కారం, NEWS 13 కి స్వాగతం. పశ్చిమగోదావరిజిల్లా ఆచంట నియోజకవర్గం పోడూరు మండల కేంద్రంలో జనసేన నూతన కార్యాలయాన్ని నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ప్రారంభించిన అనంతరం జనసేన జెండా స్తూపాన్ని ఆవిష్కరించారు.
నాయకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన పోడూరు మండల జనసేన పార్టీ గ్రామ పెద్దలు, జన సైనికులు, అలాగే
తదనంతరం జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి మూడు పార్టీలను బలపడాలని ఆకాంక్షించారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కుల మతాలకు పార్టీలకు అతీతంగా అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి లబ్ధి చేకూర్చాలని కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గత 5 ఏళ్ల పాలనలో దుర్మార్గపు పాలన రాష్ట్రంలో జరిగిందని, అటువంటి పాలనకు ప్రజలు అత్యుత్తమ తీర్పు చెప్పారని అన్నారు. గతంలో ఇక్కడ శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీ సర్పంచ్లను, ఎంపీటీసీలను పక్కన కూర్చోబెట్టుకోలేని దుర్మార్గ పాలన సాగించారన్నారు.
తీసుకుని మన రోడ్లన్నీ వేయాలి. మనకి పక్షపాతం లేదు. ఇందిరమ్మ కాలనీకి వేస్తాం, ఎన్టీఆర్ కాలనీకి వేస్తాం, ఆఖరికి జగనన్న కాలనీ కూడా వేస్తాం. వాళ్ళ దుర్మార్గుడు జగనన్న కాలనీ, ఇందిరమ్మ కాలనీ అంటే వేయలేదు, ఎన్టీఆర్ కాలనీ అయితే రోడ్లు వేయలేదు. కానీ మనం ధైర్యంగా చెప్తా ఉన్నాం, జగనన్న కాలనీకి వేస్తామని చెప్పే మాటని. ఇది పేదవాళ్ళ కాలనీ, జగన్ సొత్తా, జగన్ సొత్తా అని అడుగుతున్నా మీకు. మేము ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చింది ఇందిరమ్మ గ్రామాలు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు లేదా ఎన్టీఆర్ గారు లేదా చంద్రబాబు ఎన్టీఆర్ గారు ఉండకపోతే ఎన్టీఆర్ కాలనీ పెట్టారు. ఏ ప్రభుత్వం వస్తే దానికి ఒక స్కీమ్స్ ఉంటాయి, అంతేగాని ఇది తెలుగుదేశం కాలనీ పేదోడు ఉండేవాడు మా పార్టీకి వేశాడా? అన్ని పార్టీలు ఉంటారు, ఎందుకు ఓడిపోయాం?
మా కేసు వాడు మీకేస్తాడు, మీ కేసు వాడు ఇప్పుడు మీరు పోయారంటే మీ కేసు వాడు ఇప్పుడు మా కేసాడు. ఇది ప్రజల పక్షాన తీర్పు ఎప్పటికప్పుడు మారుతుంది. అంచేత న్యాయ నిర్ణేతలుగా మనం ఉండవలసిన న్యాయం చేయడానికి బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యల మీద కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా పనిచేద్దాం ప్రజలకు అనే మాటని మరొకసారి వాగ్దానిస్తున్నా. ఈనాడు మరొకసారి మీ ఆఫీస్ యొక్క కర్తవ్యం 17వ తారీఖు ఓపెన్ చేశారంటే రేపు 18 నుంచి పవన్ కళ్యాణ్ సభ్యత్వం పోటీ చేయమన్నారు. ఎవడు మాట్లాడట్లేదు. మీరు ఏమైపోయిందే మీకు? ఎజెండా లేదు, జెండా లేదు అన్న మాట మాట్లాడితే కోపం వచ్చింది అప్పుడు. ఇవాళ ఎజెండా ఇది మీకు జెండా మాట్లాడండి. ఇవాళ మీటింగ్ నుంచి మీటింగ్ అయ్యేంత వరకు 18 నుంచి 28 వరకు ఏదైనా నాకు గుర్తుంది, మీకు కాదు గుర్తులేదు. మీరు తిడతారని మళ్ళీ మళ్ళీ బాధపడతారు మీరు అందరూ. ఎదురుందే కదా, నేను చూస్తున్నాను. మా మిత్రపక్షం సభ్యత్వాలకు వస్తుంది, మేము ఎప్పుడు పోయాలని ఆలోచిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే డ్రైవ్ చేయండి, మీరు బలమైన పార్టీగా బతకాలి పెరగాలి అనే ఆలోచనతోటి ఆ ఏడు కొండల వాడి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నా. ప్రభుత్వాన్ని ముందుకు నడపడంలో మీ బాధ్యత ఉంది అనే మాటను చెప్తా ఉన్నా. ఈరోజు ఎన్ని చేసినా కూడా సమస్యల మీద పోరాడడానికి మనం ఎప్పుడు కూడా ఉండాలి. ప్రజా సమస్యలే మనకు సమస్యలు. ప్రభుత్వ అధికారం వచ్చిందని ఆదమరిచి ఉంటే ఇది ప్రభుత్వానికి మన గౌరవం రాదు. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు
ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం జన సైనికులు, వీర మహిళలు పనిచేయాలని అన్నారు. పార్టీని బలోపేతం చేసి గత పాలకులు చేసిన తప్పిదాలను జరగకుండా అన్ని వర్గాలకు సేవ చేయాలని కోరారు. ఈ నెల 18వ తేదీ నుండి 28వ తేదీ వరకు జనసేన సభ్యత్వ నమోదు వేగవంతం చేసి పార్టీ బలోపేతం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు.
అధికారంలోకి వచ్చామన్న అహంకారంతో కానీ, మనకు అధికారం ఉందన్న బలంతో కానీ మన విర్రబీగిపోయే పరిస్థితి మనకు రాకూడదు. ఇందరు పెద్దలు గౌరవనీయులు సత్యనారాయణ గారు చెప్పారు, మనకి ప్రజలందరూ ఒకటే, ప్రతి ఒక్కరికి న్యాయం చేయవలసిన అవసరం, బాధ్యత మనకు అవసరం ఉంది. ప్రజలు మనకు అవకాశాన్ని ఇచ్చారు. అవకాశాన్ని ప్రజలకి అభివృద్ధి పదంలో వారందరికీ అండగా ఉండే విధంగానే మన పరిపాలన ఉండాలని చెప్పి మనందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగానే తెలియజేస్తున్నాను నేను. మరి సత్యనారాయణ గారు ఉన్నారు, మరి గతంలో కూడా ఇక్కడ మంత్రిగా 2-3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఇక్కడ చేసిన వ్యక్తి, మీ అందరి కోసం కూడా పూర్తిగా అవగాహన ఆలోచన ఉన్న వ్యక్తి, మీ అందరికీ తోడుగా మీ అందరికీ అండగా ఉండే వ్యక్తి అయినా అలాంటి వ్యక్తికి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా కలిసి ఆయనకు తోడుగా ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా మీ నియోజకవర్గాల్లో గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరికి అండగా ఉండే విధంగానే మీరందరూ కూడా పూర్తిగా సహకరించవలసిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకుడికి కార్యకర్తలకి ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.